మనం చదివేది ఎందుకు? మనము చదివేది ఎందుకంటే, ఎందుకు చదువుతున్నాం మనము? సర్టిఫికేట్ కోసం చదువుతున్నామా? అంతే అమ్మా, సర్టిఫికేట్ కోసమా? కాదు కదా. ఎందుకు చదువుతున్నారు మీరు ఇప్పుడు? పాలిటెక్నిక్ ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఎందుకు? జాబ్ కొరకు, ఉద్యోగం కోసమే కదా మరి. లేకపోతే ఇదంతా తలనొప్పి ఎందుకు మనకు? ఉద్యోగం కోసం కావాలా మనకు, ఉద్యోగం కావాలా, ఉద్యోగంలో మంచి ఉద్యోగం కావాలా, తొందరగా ఉద్యోగం రావాలా. రెండు పాయింట్లు మనకు. తొందరగా మళ్ళీ డిప్లొమా చేసినా, ఇంజనీరింగ్ చేసినా 10 ఏళ్ళకు ఉద్యోగం వస్తుంటే మనకెందుకు అది? డిమాండ్ లేని సబ్జెక్ట్ ఎందుకు? కాబట్టి డిమాండ్ ఉంటే ఏమైతే వెంటనే ఉద్యోగం వస్తుంది. అంటే అటువంటిది ఏంటంటే డిమాండ్ ఉందా లేదా కనుక్కోవాలి. ఏదంటే దొరికింది సీట్ కదా అని మీరు చేయొద్దు. చెప్తున్నా అమ్మాయిలు అబ్బాయిలు, మీరు పిచ్చి పిచ్చిగా ఏదంటే ఆ కోర్సు చేరకూడదు. ఏదంటే లాభం లేదు చేస్తే. మీరు బస్ స్టాండ్కి పోతారు, బస్సు ఎందుకు పోతారు బస్ స్టాండ్కు? దేనికోసం పోతాం? బస్ ఎక్కడానికి పోతాం కదా. బస్ ఎక్కడానికి పోతాం, కూర్చుంటాం. ఒక అరగంట కాగానే ఏమైతుంది? అరగంట కాగానే బస్సు ఉరుకుతూ వస్తుంది మంచిగా. కొత్త బస్సు ఉంటుంది, కొత్త బస్సు సీట్లన్నీ ఖాళీ ఉంటాయి. పోయి పోయి ఉరుకుతూ ఉరుకుతూ ఎక్కుతారా? పోయి ఎక్కుతారా? మీకు వచ్చింది బస్సే కదా, సీటే కదా, సీట్లు ఉన్నాయి, బస్సు ఉన్నది. ఆ కండక్టర్ పిలుస్తాడు, రావా అంటే పోతారా మీరు? ఏం చేస్తారు? ముందర అది పోయి బోర్డు చూస్తారు, ఏ ఊరికి పోయేది ఉన్నదో చూస్తారు. అది మన ఊరికి పోయేది ఉంటే ఎక్కుతాం, హైదరాబాద్ పోయేది ఉంటే ఎక్కుతాం, లేకపోతే హైదరాబాద్ పోయే బస్సు ఉంటే నాగ్పూర్ బస్సు ఎక్కుతామా? పోయినట్టే. హైదరాబాద్ పోయేది ఉంటే నాగ్పూర్ బస్సు ఎక్కితే మీ మనది అంటే జీవితంలో కూడా మనం ఏంటంటే ఇష్టమున్న కోర్సు చేయకూడదు, ఇష్టమున్న చదువు చదవకూడదు అన్న చాలా ఇంపార్టెంట్ మీకు చెప్తున్నా. ఇది ఆషామాషిగా నేను చెప్పడం, క్లాస్ చెప్పడానికి రాలేదు ఆషామాషిగా. చాలా మంచిగా ఆలోచించుకొని మనకి ఇష్టమైంది, అవునా కదా? డిమాండ్ ఉండదు. రెండో పాయింట్ ఏంది? డిమాండ్. అది కూడా ఇష్టమైందని చెప్పి చదువుతా అంటే కుదరదు. మళ్ళీ ఏ నాకు ఇష్టం ఉన్నది నేను చేస్తా అంటే కూడా కుదరదు. ఇష్టం ఉంటే ఏం లాభం? అది మనకు ఉద్యోగం దొరకాలి కదా, అదంతా అది కూడా ఇంపార్టెంట్. సో అందుకని.